ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మన బాబా గారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారో తెలుసా? బాబాగారు తన బిడ్డలకి ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీ మనసు ఎన్నో అనుమానాలతో నిండిపోయి ఉంది. ఈ సందేశాన్ని తప్పక విను. నీ బాబాదే తుది నిర్ణయం అవ్వాలి నీ జీవితంలో. అప్పుడే నీ మనసులో ఉన్న సందేహాలన్నింటికీ సమాధానం దొరుకుతుందమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల మనసులో ఎన్నో అపోహలు ఉన్నాయని, ఎన్నో అనుమానాలు ఉన్నాయని, అది ఎవరి మీదైనా అవ్వచ్చు, సాక్షాత్తు ఆ తండ్రిపైనే, మనల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి బాబాగారిపైనే మనకు ఎన్నో అనుమానాలు ఉన్నాయని, వాటన్నింటికీ ఈరోజు సమాధానం చెబుతానని బాబాగారు అంటూ ఉన్నారండి. మన చుట్టుపక్కల వారు మనకు ఎన్నో వారి వారి నిర్ణయాలు ఎన్నో చెబుతూ ఉంటారు. మనం అడిగినవి కొన్ని, ఉచితంగా ఇచ్చే సలహాలు ఇంకెన్నో. అలాంటి నిర్ణయాలన్నీ పక్కన పెట్టి ఈరోజు నీ బాబా నీకేం చెబుతున్నారో విను తల్లి, అదే నీ జీవితంలో తుది నిర్ణయం అవ్వాలని బాబాగారి ఈరోజు ఈ చెప్తున్నటువంటి సందేశంలో ఉన్నటువంటి అంతరార్థం. అయితే బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందామా అండి? బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు. చూడు తల్లి, ఈ లోకంలో అనేక మంది యోగులు కలరు, కానీ మన గురువు అసలైన తండ్రి అని నువ్వు గుర్తించాలి. ఇతరులు అనేక సుబోధలు చేయవచ్చు, కానీ మనము మన గురువు యొక్క పలుకులను మరువకూడదమ్మా. ఎందుకంటే ఈ గురువు నీకు తండ్రి లాంటివారు. ఏ తల్లి అయినా తండ్రి అయినా తన బిడ్డల క్షేమం మాత్రమే కోరుకుంటారు. అందుకే నీ బాబా పలుకులను ఎప్పుడూ కూడా మరువవద్దు.
బిడ్డ, నువ్వు ఎంతోమందిని నీ సందేహాల గురించి పరిష్కారం చూపమని అడిగావు కదా. అది ఎవరైనా కావచ్చమ్మా. నీ బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, ఇంకా ఎంతోమంది గురువుగా భావించిన వారు కూడా అవ్వచ్చు. వారు వారికి తోచిన నిర్ణయాలు నీకు తప్పకుండా చెబుతారు తల్లి. వారిలో కొంతమంది నిష్కల్మషంగా వారి నిర్ణయాన్ని నీకు చెబుతారు తల్లి. కానీ మరికొంతమంది నిన్ను దిగజార్చాలనేటువంటి ఉద్దేశంతో తప్పుడు నిర్ణయాలు చెబుతూ ఉంటారు. సరే, అవన్నీ పక్కన పెట్టు. ఎవరు ఏం చెప్పినా, ఎవరు ఎన్ని చెప్పినా సరే, నువ్వు తీసుకోవలసిన తుది నిర్ణయం మాత్రం నీ బాబా చెప్పిందే అయి ఉండాలి. అప్పుడే నువ్వు జీవితంలో ఎదుగుతావు. చూడు తల్లి, ఇప్పుడు నీ మనసు ఎన్నో అపోహలతో, అనుమానాలతో నిండిపోయి ఉంది కదా. అది నీ జీవితం గురించి కావచ్చు, నీ భవిష్యత్తు గురించి కావచ్చు, లేదా నీ బంధం గురించి, తల్లిదండ్రుల గురించి, పిల్లల గురించి కావచ్చు. ఇలా పరిస్థితి ఏదైనా సరే, మనుషులు ఎవరైనా సరే, నీ మనసులో ఎన్నో అనుమానాలు, ఎన్నో అపోహలు మెదులుతూ ఉన్నాయి. వాటన్నింటికీ ఈరోజు నీకు సమాధానం చెబుతాను విను బిడ్డ. చూడు తల్లి, నీ మనసులో నువ్వు అనుకుంటున్నట్లుగా ఏదీ కూడా చెడుగా జరగదు. నీకు నీ బాబా ఎప్పుడూ కూడా అండగా ఉంటారమ్మా. మొదటగా నీ మనసులో ఉన్న అనుమానాలను నివృత్తి చేసుకో. నీ జీవితంలో ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. ఈ బాబా ఎవరి దగ్గర ఉంటారో, ఎవరి చెంతనుంటారో వారు ఎప్పుడూ కూడా అదృష్టవంతులే. వారు ఖచ్చితంగా వారు కోరుకున్న ప్రతీదీ పొందుతారు. వారు కోరుకున్నది కాదనకుండా ఈ తండ్రి అందిస్తారని గుర్తించుకో. బిడ్డ, మరొక విషయం, నీ మనసులో ఎప్పుడూ కూడా అనుకూలమైన ఆలోచనలతోనే ఉంచు. నీ ఆలోచనలన్నీ అనుకూలంగానే ఉండాలి. నీ మనసంతా ఎప్పుడూ అనుకూలంగానే ఆలోచిస్తూ ఉండాలి. వ్యతిరేకమైన ఆలోచనలకు ఎప్పుడూ కూడా చోటివ్వద్దమ్మా. నీకు నేను ఇది మొదటిసారి చెప్పడం లేదు బిడ్డ. ఎన్నోసార్లు నిన్ను హెచ్చరించాను, నీ మనసును మంచిగా ఉంచుకోమని. నీకు ఏదైతే కావాలనుకుంటున్నావో దాని గురించే ఆలోచించమని. ప్రతికూలమైన ఆలోచనలు చేయవద్దు.
ఈ తండ్రి నీ చెంత ఉన్నంత వరకు నీకు ఎలాంటి హాని జరుగదు తల్లి. నా పైన పూర్తి విశ్వాసం ఉంచు. ఎప్పుడూ నా నామస్మరణ చేస్తూ ఉండు, నన్ను ధ్యానిస్తూ ఉండు. నేను నీ హృదయంలోనే కొలువై ఉంటాను. చూడు తల్లి, భక్తి విశ్వాసములతో నా వద్దకు వచ్చిన వారెవ్వరినీ కూడా ఎప్పుడూ నేను దూరం పెట్టను. ఇది నా వాగ్దానం బిడ్డ. ఎవరైతే ఆకలితో ఉన్న వారికి అన్నం పెడతారు, ఎవరైతే సాయం కోరి తమ వద్దకు వచ్చిన వారికి ప్రతిఫలం ఆశించకుండా సాయం చేస్తారు, వారికి ఎల్లప్పుడూ ఈ తండ్రి ఆశీస్సులు ఉంటాయి. వారు ఎప్పుడూ మంచి జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. బిడ్డ, అలాంటి బిడ్డలు పిలిస్తే నేను పలుకుతానమ్మా, తలిస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడున్నా సరే నేను మీతోనే ఉంటాను. మీ హృదయంలోనే కొలువై ఉంటాను తల్లి. బిడ్డ, ఎప్పుడూ కూడా నీ బాబా మాటలను గుర్తించుకుంటూనే ఉండు. ఎవరైనా నిన్ను వ్యతిరేకమైన ఆలోచనల వైపు నడిపించాలనుకుంటే తక్షణమే నీకు నీ సందేశాలు గుర్తు రావాలి. నేను ప్రతిరోజు నా సందేశాన్ని నీకు పంపుతూనే ఉంటానమ్మా. ప్రతి మాట నీకు గుర్తు రావాలి. ఎప్పుడూ కూడా నా బాబా నాతోనే ఉంటారన్న విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు తల్లి. నేను నీతో ఉండగా అన్యులు చెప్పిన మాటలు విని నీ జీవితాన్ని పాడు చేసుకుంటావా చెప్పు. బిడ్డ, నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉండగలవో చెబుతాను, శ్రద్ధగా విను. నువ్వు దేని గురించి కూడా అనవసరమైన ఆలోచనలు చేయకూడదు. ఎప్పుడూ నమ్మకంతో ఉండాలి. ఈ తండ్రి పైన విశ్వాసాన్ని కోల్పోకూడదు. శ్రద్ధ, సబూరి వీటిని నీ మనసులో అలవరుచుకోవలసి ఉంటుందమ్మా. ఎప్పుడైతే ప్రతిరోజు నువ్వు నా గురించే తలుస్తూ ఉంటావో, ఎప్పుడూ నీ పక్కవారితో సంతోషంగా గడుపుతూ ఉంటావో, ఎప్పుడైతే ఎలాంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా నిద్రిస్తావో, ఆ రోజు నుంచి నీ జీవితం అద్భుతంగా మారుతుంది బిడ్డ. ఎనలేని సంతోషం నీ సొంతమవుతుంది. ఈ ఆనందం, సంతోషం నీ కోసం ఎదురు చూస్తూ ఉందమ్మా.
నేను నా బిడ్డ కోసం వీటన్నింటినీ తీసుకొచ్చి నీ వాకిట ముందు పెట్టి ఉన్నాను. తల్లి, ఒక్కసారి మనసు పెట్టి చూడు, ఎంత గొప్ప జీవితాన్ని నీ బాబా నీకు అందించారో తెలుస్తుంది. అలాగే మరొక ముఖ్యమైన విషయం తల్లి, నువ్వు ఎవ్వరినీ కూడా ద్వేషించవద్దు. ఈర్ష, అసూయ, విరోధము, పోటీలకు అస్సలు చోటివ్వద్దు. ఎందుకో తెలుసా? ఎవరి మనసులో అయితే ఈ ద్వేషం ఉండదో, ఈర్ష అసూయలు ఉండవు, ఎవ్వరితోనూ విరోధము పెట్టుకోరు, వారి జీవితాన్ని మరొకరి జీవితంతో పోల్చుకోరు. వారు ఎప్పుడూ కూడా సన్మార్గులుగా జీవిస్తారు, ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటారు. ఎందుకో తెలుసా? వారి మనసు నిష్కల్మషమైనదమ్మా. వారు ఎవ్వరినీ ద్వేషించరు. వారికి ఎవ్వరిని చూసినా ఈర్ష ఉండదు, అసూయ ఉండదు. వారి దగ్గర లేని దానికోసం వారు ప్రాకులాడరు. సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తారు. వచ్చిన దానితో సంతృప్తిగా జీవిస్తారు. వారి కుటుంబంతో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. మూడవ వ్యక్తి మాటలు విని, చెప్పుడు మాటలు విని తమ కుటుంబంలో చిచ్చు పెట్టుకోరు. అందుకే వారెప్పుడూ సంతోషంగానే ఉంటారు. బిడ్డ, డబ్బు వెంట పరిగెత్తడం మానే. నీ కుటుంబం కోసం సమయాన్ని వెచ్చించు. పక్కవారితో మాట్లాడేప్పుడు నీ పెదవులపై ఉన్నటువంటి చిరునవ్వుని తొలగిపోనివ్వద్దు. నీ బాబా చెప్పినట్టు ఇవి చేసి చూడు. నీ భవిష్యత్తు ఎంత అందంగా మారుతుందో నువ్వే చూస్తావు. చూడమ్మా, ఈ తండ్రి నీకు ఏది చెప్పినా ఊరకే చెప్పరు కదా. ఎవరైతే ఎలాంటి చింత లేకుండా ప్రశాంతంగా ఉంటారు, ఎవరైతే ఎలాంటి ఆవేదన పడకుండా ప్రశాంతంగా నిద్రిస్తారు, వారంతటి అదృష్టవంతులు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. తల్లి, నువ్వు కేవలం ధనం ఉంటే సంతోషంగా ఉండొచ్చనే భ్రమలో బతుకుతుంటే మాత్రం అది అక్షరాల తప్పని నేను చెబుతానమ్మా. కోటీశ్వరులైతే సరిపోదు కదా, పట్టెడన్నం తినే అదృష్టం ఉండాలి. పక్కవారితో సమయాన్ని కేటాయించి సరదాగా కబుర్లు చెప్పుకునే సమయం ఉండాలి. అలాగే నువ్వు ఏ ప్రదేశాన్ని దర్శించాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఎంతసేపు గడపాలన్నా ప్రశాంతంగా ఉండేటువంటి సమయం నీకు కావాలి. ఇవన్నీ కేవలం డబ్బుంటే సరిపోదు తల్లి.
ఇప్పుడు నీ జీవితంలో ఎలాంటి లోటు లేదమ్మా. చిన్న చిన్న కష్టాలు మాత్రం ఉన్నాయి. అవి ఎలా అయితే వచ్చాయో అలానే వెళ్ళిపోతాయి. ఒక్కసారి నీ గురించి నువ్వే ఆలోచించుకోమ్మా. నీ జీవితం ఎలా ఉంది అనేది నీకే అర్థమవుతుంది. నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు బిడ్డ. ఆ సంతోషాన్ని నువ్వు గుర్తించలేకపోతూ ఉన్నావు. చూడు తల్లి, నువ్వు ఏది కోరితే అది చేయగలవు. కానీ దానికి సమయస్ఫూర్తి కావాలి, సహనం ఉండాలి. ఏ పనినైనా మొదలుపెట్టి చివరిదాకా పూర్తి చేసే ధైర్యం నీకుండాలి. ఇవి ఎప్పుడూ నీతోనే ఉంటే నీ జీవితంలో నువ్వు ఏది కోరితే అది నిన్ను చేరుతుంది. బిడ్డా, నీ తండ్రిపై విశ్వాసం ఉంచు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అన్నీ నీకు అనుకూలంగా అనుగ్రహిస్తానమ్మా. దేని గురించి చింతించకు. నీ తండ్రి చెప్పినట్టు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు తల్లి. ఆ సంతోషాన్ని నువ్వు గుర్తించడం లేదంతే. ఒక్కసారి నీ జీవితంలో ఏం జరుగుతుందో ఆలోచించు, నీకే అర్థమవుతుంది. బిడ్డా, ఇప్పుడు నువ్వు ఎక్కడికైనా వెళ్ళగలవు, ఏ పనినైనా సాధించుకురాగలవు. ప్రేమతో పలకరించే బంధువులు నీకున్నారు. నీ మేలు కోరే స్నేహితులు నీకున్నారు. ఇవన్నీ కూడా నీ జీవితంలో ఒక అదృష్టంగా నువ్వు భావించాలి. వీరితో చాలా సంతోషంగా సమయాన్ని గడపటం నేర్చుకోవాలి. ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్టు ఉండకూడదమ్మా. నీ బాబా ఇది ఎందుకు నీకు చెబుతున్నారో ఒక్కసారి ఆలోచించు. ఎప్పుడూ దిగులుగా కూర్చుంటే నీ జీవితంలో ఎన్నో విలువైన రోజులు నువ్వు కోల్పోయినట్లే బిడ్డ. అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. నీకు ఏది కావాలో నన్ను అడుగు తల్లి. అది ఎప్పుడివ్వాలో ఆ సమయానికి నేను నీకు అందిస్తాను. ఇక దాని గురించి ఆలోచించకు. నువ్వు కోరిన కోరికలు నెరవేరుతున్నప్పుడు ఇంకా నీకేమవసరమవుతాయి చెప్పు. ఉన్న జీవితాన్ని సంతోషంగా జీవించు. ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయిందమ్మా. ఈ రోజు నుంచైనా సరే నీ బాబా చెప్పినట్లు ఉండు. మిగతా జీవితాన్ని ఎంతో ఆనందంగా జీవించాలి. పక్కవారికి ఆశ్చర్యం కలగాలి, అసూయ కలగాలి.
వీరు ఇలా ఇంత సంతోషంగా ఎలా ఉన్నారు, ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నారు, మనకు కూడా అది తెలిస్తే బాగుండు. మన జీవితాన్ని కూడా ఇంతే ఆనందంగా మనకు గడపగలం అనేటువంటి ఆ ఆలోచన పక్కవారికి రావాలమ్మా. బిడ్డా, నీకు అర్థమవుతుందా నువ్వు ఎలా జీవించాలో, ఎంత సంతోషంగా జీవించాలో? నీ కోరికలు నాకు చెప్పు, నీ అవసరాలు నన్ను అడుగు, సమయానికి అన్నీ నేను నీకు అందిస్తానమ్మా. మిగతా జీవితాన్ని ఆనందంగా గడుపు తల్లి. నేనున్నాను కదా, నువ్వు దేనికి చింతించవద్దు. నా దగ్గర ఏది అడగడానికైనా మొహమాట పడవద్దు. నువ్వు నన్ను కాక ఇంకెవరిని అడుగుతావు చెప్పు? నీ మనసులో ఉన్న ప్రతి ఒక్కటి నాతో పంచుకో, ప్రతి విషయాన్ని నాతో చెప్పుకో, ఈ తండ్రి ఆశీస్సులు అందుకో. నేనెప్పుడూ నీకు తోడుగా ఉంటానమ్మా. ఇక అనవసరమైన ఆలోచనలు మాని సంతోషంగా ఉండు. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఈరోజు బాబాగారు తన బిడ్డలు ఎందుకు సంతోషంగా ఉండటం లేదో దానికి కారణం చెప్పారండి. మామూలుగా బాబాగారు తన బిడ్డల యొక్క జీవితం చాలా అందంగా సృష్టించారు. అలాంటి జీవితమే ఇప్పుడు మనం అనుభవిస్తున్నామని కూడా బాబాగారు అంటూ ఉన్నారు. మరి ఏంటి నాకు ఈ కష్టాలేంటి, మనం ఎప్పుడూ కూడా దుఃఖంతో ఉన్నాం కదా, ఏదో ఆలోచిస్తూ ఉన్నాం కదా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ బాబాగారు ఈ సందేశంలో తన బిడ్డలకి ఏం చెప్పారో తెలుసా? బిడ్డ, మీ జీవితం గురించి మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. మీరు నిజంగా సంతోషంగా లేరా, లేదంటే లేనని అనుకుంటూ ఉన్నారో మీకే అర్థమవుతుంది అని బాబాగారు అన్నారు. అంటే బాబాగారి అర్థం ఏంటంటే, మనం ఏదైనా కష్టాల్లో ఉన్నప్పుడు మనం ఆ కష్టాన్ని చెప్పుకుంటే ఓదార్చేటువంటి కనీసం ఒక నలుగురు ఐదుగురు స్నేహితులు ఖచ్చితంగా ఉంటారు. అదేవిధంగా మనం మంచి కోరుకునేటువంటి కొంతమంది బంధువులు ఉంటారు. అదేవిధంగా మనకు ఏం కావాలో చూసుకునేటువంటి మన తల్లిదండ్రులు ఉంటారు, పిల్లలు ఉంటారు. ఇలా ఇన్ని ఉంటే మనం లేని దానికోసం ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నాం. అలాగే ఆ లేని దాన్ని ఒక్కసారి పక్కన పెట్టి మనకు ఏది బాబాగారు ప్రసాదించారో అది చూడగలిగితే మనం ఎప్పుడూ సంతోషంగా ఉంటాం. బాబాగారు మనకు తన బిడ్డలకు ఒక మాట చెప్పారండి. నువ్వు ఎప్పుడూ కూడా నీ మనసులో ఏది దాచుకోవద్దమ్మా, నీకు ఏది కావాలో ఏది అవసరమో ఆ కోరికలు ప్రతీదీ నాకు చెప్పు, నన్ను అడుగు. ఇక వాటి గురించి నువ్వు మర్చిపో. అది ఏ సమయానికి నీకు అందించాలో తప్పకుండా నేను అందిస్తాను. మిగతా నీ జీవితాన్ని ఆనందంగా గడుపు. ఎప్పుడు దేని గురించి ఆలోచించవద్దు. ఉన్నటువంటి ఈ జీవితాన్ని నేను నీకు ప్రసాదించినటువంటి ఈ అదృష్టాన్ని నువ్వు కోల్పోవద్దు.
నీ జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, ఆనందంగా నువ్వు గడపాలి. నేనున్నాను కదా తల్లి నీకు, నేనుండగా నువ్వు దేని గురించి దిగులు చెందాల్సిన పని లేదని బాబాగారు తన బిడ్డలలో ప్రతి ఒక్కరికి చెబుతూ ఉన్నారండి. ఈ సందేశం అర్థమైనటువంటి ప్రతి బిడ్డ కూడా బాబాగారి ఆశీస్సులకు పాత్రులు అవ్వాలని, వారు ఎప్పుడూ కూడా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింత మంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.